అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల చుట్టూ రాజకీయ రగడ కొనసాగుతూ ఉంది. గత వారం రోజులుగా వైసీపీ చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తుంది అనేటువంటి విషయాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రం ఒప్పించి దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారు. దాంట్లో ఐదు పూర్తిగా పూర్తయ్యే క్లాసులు కూడా స్టార్ట్ అయ్యాయి. మిగతా ఐదు నిర్మాణ దశలు కంప్లీట్ అయ్యాయి. దాంట్లో మౌలిక వసతులు కల్పించి క్లాసులు స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలని కేంద్రాన్ని ఒప్పించి తీసుకొస్తే ఐదు క్లాసులు స్టార్ట్ అయినాయి, ఐదు నిర్మాణ దశలు పూర్తి చేసుకున్నాయి. మిగతా వాటిని కూడా కంప్లీట్ చేసి పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రజలకు అందించాల్సిన కూటమి ప్రభుత్వం అవి కంప్లీట్ చేయకపోగా పూర్తిగా ప్రైవేట్ పరం చేసేస్తుంది అనేటువంటిది వైసీపీ పెద్ద ఎత్తున మాట్లాడుతోంది. ఏకంగా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద ఏకంగా ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. మరి వాస్తవాలు ఏంటి? నిజంగా కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తుందా మెడికల్ విద్యని? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సరే, ఈ విషయాన్ని మీకు క్లియర్గా చెప్పాలంటే మీకు ఒక నా అనుభవాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి హైదరాబాద్లో జూనియర్ డాక్టర్స్ సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు గ్రామాలకు పంపించి ఫ్రీగా వన్ ఇయర్ సర్వీస్ ఏదైతే ఉందో దాన్ని ఎత్తివేయాలి. అప్పుడు వన్ ఇయర్ సర్వీస్ని టూ ఇయర్ సర్వీస్ చేయాలనుకున్నారు. అంటే వాళ్ళు ఎంబీబీఎస్ ఎంఎస్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి డాక్టర్గా సర్టిఫికేట్ ఇవ్వాలి అంటే వాళ్ళు రెండు సంవత్సరాల పాటు గ్రామాల్లోకి వెళ్ళి ఫ్రీగా సర్వీస్ అందించాలి అనేటువంటిది ప్రభుత్వం పెట్టదలుచుకున్న నిబంధన. అప్పటికే వన్ ఇయర్ పాటు చేయాలని నిబంధన ఉంది, దాన్ని టూ ఇయర్స్ చేయాలని ప్రభుత్వం అనుకుంటా ఉంది. అప్పుడు జూనియర్ డాక్టర్స్ రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. సరే, వన్ ఇయర్ కూడా వద్దన్నది వాళ్ళ ఆందోళన, వన్ ఇయర్ కూడా ఎత్తివేయాలని. నేను అడిగాను ఒకసారి డిబేట్కి పిలిచి ఒక జూనియర్ డాక్టర్ని అడిగాను, నేను ఒక జర్నలిస్ట్గా అడిగాను, ఏమయ్యా మీకు డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే మీకు ఎక్స్పీరియన్స్ కావాలి కదా, మీరు రియల్ ప్రాక్టికల్ చేయాలి కదా, మీరు గ్రామాల్లోకి వెళ్ళి సర్వీస్ చేయాలంటే ఎందుకు ఇబ్బంది? మీ చేతుల్లో ప్రాణాలు ఉంటాయి. మీరు డాక్టర్లు అయ్యి మీరు వైద్య వృత్తిలోకి అడుగుపెట్టిన తర్వాత ఆపరేషన్ చేసినా లేదా వైద్యం చేసినా మీ చేతుల్లో ప్రాణాలు ఉంటాయి కదా, మరి ప్రాణాలతో రిస్క్ కదా, మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి కదా, మీతో ఒక వన్ టూ ఇయర్స్ సర్వీస్ చేయించుకుంటే మీకు ఒక ఏమంటారు మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, ఎందుకు మీకు ఇమీడియట్గా డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తారు? మీకు ఏం మీకేం తెలుసో ఏం తెలియకో తెలీదో తెలుసుకోకుండా అది చాలా కీలకమైన సర్టిఫికేట్ కదా డాక్టర్ సర్టిఫికేట్ అనేది అని నేను ఒక మెడికల్ జూనియర్ డాక్టర్ని అడిగాను. అతను చెప్పింది ఏంటి అంటే, అతను చెప్పిన సమాధానం విని అది నిజమేగా అనిపించింది నాకు. అది నిజమేగా అనిపించింది. ఎందుకంటే అతను చెప్పింది ఏంటంటే, నేను సంవత్సరానికి కోటి రూపాయలు పెట్టి ఎంబీబీఎస్ చదువుతున్నాను.
ఎంబీబీఎస్ ఎంఎస్ కలిపి దాదాపు ఐదు కోట్లకు పైగా ఖర్చు పెట్టాను నేను. ఐదు కోట్లకు పైగా ఖర్చు పెట్టిన తర్వాత అంటే ఎంబీబీఎస్ పీజీ వైద్య వృత్తి కలిపి పీజీ కలిపి మొత్తం ఐదు కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. ఐదు కోట్లకు పైగా ఖర్చు పెట్టి నేను ఇప్పుడు ఫ్రీగా two years one year service చేయాలంటే నెలకి నాకు నేను అంటే ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి? ఐదు కోట్లు బ్యాంక్ ఇవ్వదుగా, ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తులుగా తీసుకొస్తారు. సగటున రెండు రూపాయల వడ్డీ వేయండి, రెండు రూపాయలు వడ్డీ చొప్పున నెలకి దాదాపుగా పది లక్షల రూపాయలు వడ్డీ నేను చెల్లించాలి. నేను ఐదు కోట్ల నుండి చదువుకున్నోని కాదుగా, రకరకాల రూపాయలు డబ్బులు పట్టుకొచ్చుకున్నాను. ఇప్పుడు నెలకి పది లక్షల రూపాయలు నేను బయట ఇంట్రెస్ట్ పే చేయాలి అసలు కాకుండా అంటే, నేను ఇప్పుడు వన్ ఇయర్ పాటు ఫ్రీ సర్వీస్ చేశాను అనుకోండి, ఈ వన్ ఇయర్కి ఇంకో కోటి అదనం అయితే ఇంకో కోటి రూపాయలు అదనంగా పెట్టినట్టే. మళ్ళీ నేను చెప్తుంది ఫీజు మాత్రమే. మెడికోగా వాళ్ళకుండే మెయింటెనెన్స్, వాళ్ళ హాస్టల్, వాళ్ళ ఫీజులు వేరు, మళ్ళీ మిగతా వేరు, వాళ్ళ బుక్స్ అవన్నీ వేరు. మళ్ళీ వాళ్ళు కేవలం ఫీజు రూపంలో కట్టింది కోటి రూపాయలు, మొత్తంగా ఖర్చు అయింది ఐదు కోట్లు. One year two years free చేయమంటే ఎలా చేస్తారు? మీరు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఫ్రీగా చేస్తాం, ఫ్రీగా చేయమని హక్కు మీకు ఉంటుంది. ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వకుండా మమ్మల్ని ఫ్రీ సర్వీస్ చేయమంటే ఎందుకు చేస్తాం మేము అని చెప్పేసి ఆ జూనియర్ డాక్టర్ చెప్పాడు. వాస్తవం ఎడ్యుకేషన్ ఫ్రీగా ఉండాలి. ఎడ్యుకేషన్ ఫ్రీగా లేకపోతే ఏమవుతుందంటే చదువు నాణ్యత దెబ్బతింటుంది. బయటకు వచ్చిన తర్వాత కమర్షియల్గా మనిషి తయారవుతాడు. ఇప్పుడు ఎల్కేజీకి యూకేజీకి నర్సరీకి లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నారు. లక్ష రూపాయలు ఖర్చు పెట్టేటప్పుడు తెలియకుండా పిల్లల మధ్యలో ఏం పడిపోయింది, మా అమ్మ నాన్న ఇద్దరూ జాబ్ చేసి కింద మీద పడి కష్టపడి అప్పో సొప్పో చేసి మమ్మల్ని చదివిస్తున్నారు అని ఒక ఏజ్ కాబట్టి ఒక ఏజ్ తెలిసిపోయింది. సో చాలా పెద్ద ఎత్తున నా మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. చదువు అనేది ఒక ఇన్వెస్ట్మెంటు, నేను ప్రాఫిట్ తీసుకొచ్చి పెట్టాలి వాళ్ళకి. అంటే ఇన్వెస్ట్మెంట్ని తిరిగి తీసుకురావాలి, దానికి లాభాన్ని తీసుకురావాలి. రేపు నేను కూడా నా కొడుకుని చదివించుకునేటువంటి పరిస్థితిలోకి, నా బిడ్డను చదివించుకునే పరిస్థితిలోకి నేను వెళ్ళాలి. ఇప్పుడే లక్ష రూపాయల ఫీజు ఉందంటే నా బిడ్డలకు వచ్చేసరికి రెండు లక్షలు ఉంటుందో మూడు లక్షలు ఉంటుందో. కాబట్టి నేను సంపాదన కోసం నా చదువు, సంపాదించడం కోసమే నా చదువు అనేటువంటిది వాళ్ళ మైండ్లో తెలియకుండా పడిపోయింది. అంటే ఒక కమర్షియల్ వస్తువుని మనం ఉత్పత్తి చేస్తున్నాం. ఒక మనిషిని హ్యూమన్ బాండింగ్ని కాకుండా చదువుల ద్వారా ఒక కమర్షియల్ థింగ్ని మనం ఉత్పత్తి చేస్తున్నాం. అందుకనే చదువు పూర్తిగా ప్రభుత్వం చేతుల్లోనే ఉండాలి. విద్య అయినా వైద్యమైనా ప్రభుత్వం చేతుల్లో ఉంటేనే అది బాగుంటుంది. నిజానికి విద్యా వైద్యం కోసం ఇచ్చే సంక్షేమ పథకాలను కూడా నేను వ్యతిరేకిస్తా. ఆరోగ్యశ్రీ నుంచి మొదలుపెట్టి ఫీజు రీయింబర్స్మెంట్ మొదలుపెట్టి అమ్మకు ఒడి, తల్లికి వందనం. ఎందుకంటే ఈ అన్ని డబ్బులతోటి ప్రభుత్వ విద్యను స్ట్రెంథెన్ చేయండి, ప్రభుత్వ వైద్యాన్ని స్ట్రెంథెన్ చేయండి.
ఎందుకు ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇచ్చి మళ్ళా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పంపించడం? ఆరోగ్యశ్రీ పేరుతోటి ప్రభుత్వం యొక్క డబ్బు ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది వైద్యం చేశానే పేరుతోటి. సరే, ఇక్కడ పేషెంట్ హ్యాపీ, నాకు ప్రభుత్వం వైద్యం చేయించింది కదా అని వాడు ప్రభుత్వానికి ఓటాయొచ్చు కాక, అధికారం ఉన్న రాజకీయ పార్టీ, అధికారంలో ఉన్న రాజకీయ నాయకుడిని దేవుళ్ళలాగా చూడొచ్చు కాక. కానీ ఇక్కడ జరిగింది ఏంది? ప్రభుత్వం యొక్క డబ్బు ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అందుకనే ప్రైవేట్ రంగానికి నేను తీవ్రంగా వ్యతిరేకం. ప్రైవేట్ విద్య, ప్రైవేట్ వైద్యం వల్ల ప్రభుత్వం యొక్క డబ్బు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది ఒక నష్టం, మనుషుల్లో కమర్షియల్ థింగ్ పెరిగిద్ది రెండో నష్టం. అందుకనే పూర్తిగా నేను ప్రైవేట్ను వ్యతిరేకిస్తాను. కాకపోతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఏంది, వాస్తవాలు మనం చెక్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్నప్పుడు నాలుగు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినాయి. ఫస్ట్గా నాలుగు మెడికల్ కాలేజీ శాంక్షన్ అయినాయి. దాంట్లో రెండు మెడికల్ కాలేజీల పనులు స్టార్ట్ అయిపోయినాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాలుగు మెడికల్ కాలేజ్ సరిపోవు, పదిహేడు మెడికల్ కాలేజీ కావాలని అడిగిన మాట వాస్తవం, సాధించుకున్న మాట కూడా వాస్తవం. దాంట్లో ఏం లేదు, భిన్నాభిప్రాయం లేదు, సాధించుకున్న మాట వాస్తవం. ఈ పదిహేడు మెడికల్ కాలేజీని పూర్తి చేయడానికి ఆ రోజు ఎస్టిమేషన్ కాస్ట్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవసరమని ఓ ప్లాన్ గీసుకున్న మాట కూడా వాస్తవం. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు, అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కూడా కాదు, కరెక్ట్గా ఎనిమిది వేల నాలుగు వందల చేంజ్ కోట్ల రూపాయలు అవసరం అనేటువంటిది. అంటే దగ్గర దగ్గర ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవసరమని ఆ రోజు అనుకున్న మాట వాస్తవం. కానీ ఖర్చు పెట్టింది ఎంత ప్రాక్టికల్గా? కేంద్రం దీనికోసం ఆ రోజుకి కొన్ని మెడికల్ కాలేజీ ఫస్ట్ టైం కింద తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేంద్రం శాంక్షన్ చేసింది రాష్ట్ర ప్రభుత్వానికి. మెడికల్ కాలేజీకి పర్మిషన్ ఇస్తూ తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఒక విడతగా ఇచ్చింది. ఆ తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు కూడా పూర్తిగా ఖర్చు కాలే, కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఖర్చు కాలే, సగం ఖర్చు మాత్రమే అయింది. నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఏమో ఖర్చు అయింది, మిగతాది ఖర్చు కాలే. అంటే ఐదు వందల కోట్లు కూడా ఖర్చు చేయలే. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆరు వందల డెబ్బై కోట్లకు పైగా పెండింగ్ పెట్టింది పెండింగ్ పెట్టింది ప్ర ఇప్పుడు వైసీపీ ఏం చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేశారని చెప్తుంది. రెండు వేల ఐదు వందల కోట్లు నిజంగా ఖర్చు అయి ఉంటే దాంట్లో కేంద్రానికి సంబంధించిన డబ్బు తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఉంది, పెండింగ్ బిల్లులు ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు ఉన్నాయి. మరి మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది ఎంత అసలు? మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది ఎంత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయని, క్లాసులు స్టార్ట్ అయ్యాయని చెప్పిన మాట వాస్తవం. ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. ఇప్పుడు వైసీపీ చెప్తుంది కదా, ఐదు మెడికల్ కాలేజీలు క్లాసులు కూడా స్టార్ట్ అయ్యాయి. కానీ ఆ ఐదు మెడికల్ కాలేజీల్లో ఎన్ఎంసి అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చెక్కింగ్ చేసి ఇక్కడ ల్యాబ్ బాగలేదు, ఇక్కడ ఎక్విప్మెంట్ బాగలేదు, ప్రొఫెసర్స్ సరిగా లేరు, ఇది కరెక్ట్ కాదు, ఈ రకంగా మెడికల్ కాలేజీ నిర్వహిస్తే క్వాలిటీ ఎడ్యుకేషన్ బయటికి రాదు అని చెప్పేసి పర్మిషన్స్ క్యాన్సిల్ చేయడానికి నోటీస్ ఇచ్చిన మాట కూడా అంతే వాస్తవం. ఐదు మెడికల్ కాలేజీలో క్లాసులు స్టార్ట్ అయిన మాట వాస్త మాట ఎంత వాస్తవమో, ఐదు మెడికల్ కాలేజీలు మెడికల్ విద్యను అందించడానికి పనికిరావు అని ఎన్ఎంసి నోటీస్ ఇచ్చిన మాట కూడా అంతే వాస్తవం.
ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వం మీద ఐదు మెడికల్ కాలేజీల్లో సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మిగతా ఐదు మెడికల్ కాలేజీలని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మిగతా ఏడు మెడికల్ కాలేజీని స్టార్ట్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉంది. ఒక్కొక్క మెడికల్ కాలేజీకి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఆ రోజుల్లో ఎస్టిమేషన్ ఖర్చు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అంటే అది దాదాపు పెరుగుతున్న కొద్దీ, అంటే రోజులు మారుతున్న కొద్దీ ఖర్చులు పెరుగుతున్నాయి కదా, అది దాదాపుగా పన్నెండు పదమూడు వేల కోట్లు, పదిహేను వేల కోట్ల వరకు అంచనాలు వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చు. సరే, పదిహేను కాకపోతే పదమూడు పన్నెండు పన్నెండు వేల కోట్లు అయినా ఈజీగా అయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏమనుకుంటుంది, క్వాలిటీ ఎడ్యుకేషన్ విషయంలో రాజీ పడద్దు. ఎందుకంటే మన డాక్టర్స్ చాలా క్వాలిఫైడ్, చాలా ప్రొఫెషనల్. మన జా మన డాక్టర్స్ చాలా ప్రొఫెషనల్. మన మన కాడ ఉన్నటువంటి వైద్యులకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంటుంది. మన కాడ వైద్య ఇప్పుడు చాలామంది తక్కువ ఖర్చు కోసం అని చెప్పేసి ఫిలిప్పీన్స్, ఉక్రెయిన్ ఇలాంటి దేశాలకు వెళ్ళి ఎంబీబీఎస్ చేసుకుని వస్తూ ఉంటారు. ఈవెన్ దో చైనా కూడా పోయి చాలామంది ఎంబీబీఎస్ చేసుకుని వస్తూ ఉంటారు. కానీ వాళ్ళకంటే మన కాడ చదివిన వాళ్ళకు ఉండే క్వాలిటీ చాలా గట్టిది. మన కాడ చాలామంది ఎంబీబీఎస్ ఈ డాక్టర్ ఎక్కడ చదివాడని తెలుసుకుని అక్కడికి పోతారు వైద్యానికి. ఎందుకంటే ఫిలిప్పీన్స్ సర్టిఫికెట్లు, ఉక్రెయిన్ సర్టిఫికెట్లు, చైనా సర్టిఫికెట్లు మనం నమ్మరు, నమ్మడానికి కూడా లేదు. ఎంబీబీఎస్ చీప్ చీపే, ఎంబీబీఎస్ క్వాలిటీ క్వాలిటీనే. మన కాడిచ్చే క్వాలిటీ, మన ఎడ్యుకేషన్ ఇచ్చే క్వాలిటీ, మనం చేసే చెకింగ్ ఎవరు చేయలేరు. అందుకనే మన డాక్టర్స్కి ఉందో అమెరికాలో కూడా క్రెడిబిలిటీ ఉంటుంది. మన వాళ్ళని పిలిపించుకుని అక్కడ వైద్యాలు చేయించుకుంటూ ఉంటారు. ఇలా అమెరికాలో టాప్ డాక్టర్స్ పది మందిని మీరు ఎతకండి, రేటింగ్స్ చూడండి ఒకసారి. అమెరికాలో డాక్టర్స్ కూడా రేటింగ్స్ ఇస్తూ ఉంటారు, మీరు చూడండి, కావాలంటే చెకింగ్ చేసుకోండి. భారతీయులు చాలామంది ఉంటారు, భారతీయులు చాలామంది ఉంటారు. మన క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అలాంటిది. అందుకనే మన క్వాలిటీ దెబ్బతినకుండా ఏం చేద్దాం ప్రభుత్వానికి బర్డెన్ కాకుండా అంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మధ్యలో సహజంగా వచ్చేదే పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఓ ప్రైవేట్ సాయం తీసుకుందాం, పూర్తిగా ప్రైవేట్ పరం కాదు, పబ్లిక్ యాజమాన్యం ఉంటుంది, అంటే ప్రభుత్వాందే యాజమాన్యం, ప్రైవేట్ వాళ్ళు సహకారం తీసుకుందాం, వాళ్ళకి కొన్ని సీట్లు ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మనం ల్యాండ్ ఓనర్ ఒకరైనా ఇంకొక బిల్డర్తో కలిసి డెవలప్మెంట్కి ఇచ్చేస్తారు కదా, డెవలప్మెంట్కి ఇచ్చినందుకు వాళ్ళు కొన్ని ప్లాట్లు అమ్ముకుంటారు, మనం కొన్ని ప్లాట్లు అమ్ముకుంటాం. ల్యాండ్ ఓనర్ కొన్ని ప్లాట్లు వస్తాయి, బిల్డర్కి కొన్ని ప్లాట్లు వస్తాయి. అట్నే ఇది కూడా కొంత ప్రైవేట్ సహకారం తీసుకొని అన్ని కాలేజీల్ని కంప్లీట్ చేద్దాం, సంవత్సరానికి రెండు చొప్పునైనా కంప్లీట్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వం అనుకున్నది దాదాపు పది మెడికల్ కాలేజీని రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఎడ్యుకేషన్ కల్లా మనం అందుబాటులో తీసుకురావాలి. అదే పూర్తిగా ప్రభుత్వమే చేయాలనుకున్నది ఎప్పటికీ కాదు, అది ఎప్పటికీ కాదు. పోలవరం ప్రాజెక్ట్ లాగా కంప్లీట్ అవుతూనే ఉంటుంది ఆ మెడికల్ కాలేజీల పరిస్థితి, ఎప్పటికీ కంప్లీట్ కాదు. అరాకొరా వసతితోటి హడావుడిగా కంప్లీట్ చేసినా ఎన్ఎంసీ ఒప్పుకోదు. అదేగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగింది. ఇప్పుడు నేను కొన్ని కాలేజీ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఆ కాలేజీకి వెళ్ళి మరీ చెక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేనే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడిని, ప్రైవేటీకరణ వ్యతిరేకించేవాడిని, కానీ వాస్తవాన్ని వాస్తవంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇలా పులివెందుల మెడికల్ కాలేజ్ ఉందండి.
దానికోసం మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు చేశామని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పుకుంటుంది. కానీ దాంట్లో దాదాపు వంద కోట్లకు పైగా పెండింగ్ బిల్లు ఉన్నాయి, రెండు వందల డెబ్బై ఆరు కోట్లు సేకరించిన డబ్బులు ఉన్నాయి. కానీ దానికి అయ్యే ఎస్టిమేషన్ ఖర్చు ఐదు వందల కోట్లు, దానికి అయ్యే ఎస్టిమేషన్ ఖర్చు ఐదు వందల కోట్లు అంటే రెండు వందల కోట్ల రూపాయలు సరిగా ఖర్చు పెట్టలేదు. ఇంకా ఖర్చు పెట్టింది మూడు వందల కోట్లే, మూడు వందల డెబ్బై ఐదు చెప్పినా డెబ్బై ఐదు కోట్లు పెండింగే. ఏం ఏం పెట్టారు ఏం పెట్టలేదు బిల్లు. పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గానికి సంబంధించి చెప్తాను నేను మళ్ళీ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమనుకుంటుంది, మొదటి విడతలోనే పులివెందుల, ఆదోని, తర్వాత మార్కాపురం, మదనపల్లి, ఈ వీటిని మనం ముందు విడతగా కంప్లీట్ చేద్దాం పీపీపీ పద్ధతిలో అని అనుకుంటుంది. అలాగే ఇంకొక ఐదు కాలేజీలను కూడా పార్వతీపురం సంబంధించి కావచ్చు, తర్వాత మిగతా ఏ కాలే ఒక ఐదు కాలేజీని గుర్తించారు, ఐదు కాలేజీని కూడా మొత్తంగా పది కాలేజీలు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఎడ్యుకేషన్కి మనం తయారు చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఒకటి, ఆల్రెడీ క్లాసులు స్టార్ట్ అయిన చోట మౌలిక సదుపాయాలు కల్పించడం, ల్యాబ్స్ కల్పించడం, అన్ని రకాల వస్తువులు కల్పించడం. రెండు, కొత్తగా స్టార్ట్ చేసే కాలేజీని కూడా స్పీడప్ చేయడం. అయితే దీంట్లో ఇంకోటి కూడా ఉంది, మీరు అనొచ్చు మరి ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్తే అక్కడ అంటే మామూలుగా మెడికల్ కాలేజీ అనుబంధంగా మెడికల్ ఆసుపత్రి కూడా ఉంటుంది, అక్కడ ప్రైవేటు వైద్యం అంటే మన కాస్ట్లీ వైద్యం అవుద్ది కదా, పేదవాడికి వైద్యం చేసుకునే అవకాశం ఉంటుంది కదా, అదే ప్రభుత్వం చేతిలో ఉంటే ఫ్రీగా వైద్యం చేయించుకోవచ్చు కదా, గాంధీ ఉస్మానియా లాగా చేసుకోవచ్చు కదా, హైదరాబాద్ గాంధీ ఉస్మానియా లాగా అని ఎవరికైనా డౌట్ రావచ్చు. నిజమే ఇది. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుంది, మేము ఎన్టీఆర్ ఆరోగ్య సేవ తీసుకొస్తున్నాం, ఇరవై ఐదు లక్షల వరకు ఎవరైనా ఫ్రీగా హెల్త్ పొందే అంటే ఇరవై ఐదు లక్షల వరకు ఎవరైనా ఉచిత వైద్యాన్ని తీసుకునేటువంటి అవకాశం మేము కల్పిస్తున్నాం. ఎన్టీఆర్ సేవ కింద ఉపయోగించుకోండి, మీరేం రూపాయి ఖర్చు పెట్టొద్దు, ఓపీ ఫ్రీనే, ఎన్టీఆర్ సేవ కింద వైద్యాన్ని ఉపయోగించేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మెడికల్ కాలేజీ నడిపే చోట మెడికల్ ఆసుపత్రి ఓపీ ఉండదు. మీరు కావాలంటే హైదరాబాద్లో టాప్ మోస్ట్ హాస్పిటల్ అపోలోకి వెళ్ళండి, అపోలో బ్యాక్ సైడ్లో అపోలో జనరల్ ఆసుపత్రి అని ఉంటుంది, ఓపీ తీసుకోరు, తీసుకోకూడదు కూడా. తర్వాత మమతా మెడికల్ కాలేజీ మీరు ఏదన్నా చెక్ చేసుకోండి, హాస్పిటల్ ఈ కాలేజీకి అనుబంధంగా కొనసాగితే ఓపీ తీసుకోరు. ఇక అడ్మిట్ అయితే అంటారా, అడ్మిట్ అయితే కూడా మీరు డబ్బులు కట్టొద్దు, ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది ఉపయోగించుకోండి, ఇరవై ఐదు లక్షల వరకు మీకు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం కదా అని ప్రభుత్వం చెప్తుంది. సో పేషెంట్కి బడ్డన పడదు. మరి స్టూడెంట్కి అంటారా, స్టూడెంట్ ఎక్కువ ఫీజులు వసూలు చేస్తారు అంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టినప్పుడు కూడా ఫీజులు వసూలు చేశారు. మెడికల్ మా ప్రభుత్వం ఆస్ప కాలేజీ పెట్టిందంటే ఏమనుకుంటారు, సహజంగా ఫ్రీ సీట్ అనుకుంటారు, కానీ ఫ్రీ సీట్ కాదు, డబ్బులు వసూలు చేశారు. ఎందుకంటే మెడికల్ విద్యని ఫ్రీగా అందించడం అంటే ప్రభుత్వానికి చాలా పెద్ద బడ్డెను కాబట్టి ఫీజులు వసూలు చేశారు. ఫీజులు వసూలు చేసి కూడా సరైన సౌకర్యాలు కల్పించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవం ఇది, వాస్తవం ఇది. కావాలంటే మీరు పులివెందులకి వెళ్ళి చెక్ చేసుకోండి. నేను జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నా.
ప్రొఫెషనల్స్ని స్టాఫ్గా పెట్టి మంచి ఎక్విప్మెంట్ ఇచ్చి సరైన సౌకర్యాలతో మెడికల్ విద్యను కొనసాగించి ప్రొఫెషనల్ ఇంటిగ్రిటీ, భారత వైద్య విద్యకు ఏ ఇంటిగ్రిటీ అయితే ఉందో దాన్ని కాపాడే రకంగా వైద్య కళాశాలని కాపా నిర్వహించాలి అంటే దానికి అయ్యే ఖర్చుని ప్రభుత్వం పూర్తిగా భరించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో జరగలేదు. కాబట్టి ఇప్పుడు మెడికల్ కాలేజీ పెట్టడం, దాన్ని నిర్వహించడం ఇదంతా ప్రభుత్వానికి బాధ్యత కాబట్టి ప్రైవేట్ సహకారాన్ని తీసుకుందాం అని ఇప్పుడు పీపీ పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఒక రకంగా చూసినప్పుడు, క్వాలిటీ పరంగా చూసినప్పుడు ఇది ఓకే కదా, ఇది అవసరం కదా, స్పీడప్ అవసరం కదా. మన బయట దేశాలు పోతున్న మన వాళ్ళని ఆపి ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి డాక్టర్స్ని విరివిగా తయారు చేసిన అవసరం ఉంది కదా. ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, చంద్రబాబు ఉన్నప్పుడు ఏం తీసుకొచ్చారు అనేటువంటి టాపిక్ కూడా రేజ్ చేస్తున్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. నిజానికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా కాలంలో మొత్తం ఇరవై ఏడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినాయి. ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, విభజిత రాష్ట్రంలో కావచ్చు. మొత్తం ఆయన పరిపాలనా కాలం నాలుగు సరియాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇరవై ఏడు మెడికల్ కాలేజీ శాంక్షన్ అయ్యాయి. దాంట్లో ఇరవై ఐదు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే నిర్మాణాలు పూర్తయి ఆసుపత్రిగా తీర్చిదిద్దబడ్డాయి. దాంట్లో ఇరవై ప్రభుత్వ అదే ఇరవై ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఇరవై ఏడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయితే ఇరవై ప్రైవేటు, ఏడు ప్రభుత్వం. దాంట్లో ఇరవై ఐదు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే నిర్మాణాలు పూర్తి చేసుకుని ఓపెనింగ్ కూడా నిర్వహణలోకి వచ్చాయి. సరే, దాంట్లో మొత్తం ఐదు వేల పదిహేను సీట్లు మొత్తంగా ఈ ఇరవై ఏడు మెడికల్ కాలేజీలు కలిపి ఐదు వేల పదిహేను సీట్లు. సరే, అది ఉమ్మడి రాష్ట్రం. విభజిత రాష్ట్రంలో కూడా చూస్తే విభజిత రాష్ట్రంలో కూడా దాదాపు ఇరవై మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు హయాంలో శాంక్షన్ అయి ఉంటే దాంట్లో దాదాపు పద్దెనిమిది మెడికల్ కాలేజీలు పూర్తి చేసుకున్నాయి. దాంట్లో ఏడు పబ్లిక్ మెడికల్ కాలేజీలు, మిగతా అన్నీ కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీ. అంటే వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి మనం. చంద్రబాబు నాయుడు గారు ఏదో మెడికల్ కాలేజ్ తీసుకురాలేకపోయారు. వాస్తవంగా ఏంటంటే ఆ రోజుకి నాలుగు మెడికల్ కాలేజీ రావడానికి కూడా కారణం ఏంటంటే ఆ రోజుకే టీడీపీ బీజేపీ విడిపోయినాయి. చంద్రబాబు నాయుడు మీద బీజేపీ ప్రభుత్వానికి విపరీతమైన కోపం, ఎన్డీఏ ప్రభుత్వానికి. కానీ గతంలో ఆ పరిస్థితి ఉండేది కాదుగా. ఎన్డీఏతో ఫ్రెండ్షిప్లో ఉన్నారు, కేంద్రంలో చక్రం తిప్పారు, రాష్ట్రానికి కావాల్సిన చాలా పట్టుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, రాష్ట్రాన్ని పట్టుకొస్తున్నారు. అమరావతి నిధులు కావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నిధులు కావచ్చు, అన్నీ కూడా మనం మన కళ్ళ ముందు చూస్తున్నాం. పోరాట నిధులు కావచ్చు. అప్పటికీ వాస్తవానికి ఏంటంటే కేంద్రానికి ఎంతో కొంత సౌత్ ఇండియా మీద, తెలుగు మీద కొంత వివక్ష ఉంటుంది. ఆ వివక్షను కూడా దాటి మనకున్నటువంటి సంబంధాలతో పట్టుకొస్తూనే ఉన్నారు. ఏదో పట్టుకొచ్చి నామకే వాస్తుగా పేరుకు చూపించుకోవడం కాదు, కొన్ని పూర్తి చేసి చూపిస్తారు ఆయన. మన వాస్తవాన్ని వాస్తవంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నా అభిప్రాయం. Thank you.